Hi hello welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియోలో అయితే మేము మా తోటలోకి వెళ్ళామన్నమాట. తోటలోకి వెళ్ళి maisamma తల్లికి అయితే పూజ చేసాము. సో మేము ఎలా పూజ చేసాము అనేది ఈ వీడియోలో అయితే చూడండి. పల్లెటూర్లలో అయితే ప్రతి తోటలో అయితే మైసమ్మ అనేది ఉంటుంది తోటకి. సో ఇంకా మేము పూజ ఎలా చేసామో అయితే వీడియోలో చూసేయండి. పంటలు చేతికి వచ్చిన తర్వాత అయితే మైసమ్మ తల్లికి అయితే ఇలా పూజ చేసి పంటలు అనేవి కోయడం స్టార్ట్ చేస్తారు. సో ఇదేనండి మైసమ్మ, మైసమ్మ తల్లి.
కిందికి అయిపోయింది కదా.
మైసమ్మ తల్లికి ఇంకా సున్నము, పసుపు, కుంకుమ అవన్నీ రాసి పూజ చేస్తాము.
దీంతో పెట్టి పెట్టి
సో
నిలుపుతారు ఇక.
మైసమ్మ తల్లిని ఫస్ట్ నిలుపుకున్నప్పుడు అయితే లోపల అవన్నీ వేస్తారు.
ఇక అన్నీ పెట్టి నిలిపి మెక్కలు కడతారు అక్కడ నీళ్ళు.
ఏంటి గోల్డ్, ఇంకా అవన్నీ నాచు, ఇంకా మైసమ్మ తల్లికి సంబంధించినవన్నీ లోపల వేసి అక్కడ రాయి అనేది
అంటే ఇది ఉంటుంది కదా, ఇది అట్లా
మనమే లోపల అవన్నీ ఏంటి
పెడతామన్నమాట. దాన్ని ఇప్పుడు మనము మైసమ్మగా
గాజులు అన్నీ
బంగారాలు
కొలుస్తాము.
ఏ గాజులు పెట్టారు అట్లా ఇంటికన్నీ
ఇంటికాడ అయితే పెడతారు.
ఇంటికాడ గాజులు.
ఇప్పుడైతే తోటలో మొక్కజొన్న, పసుపు అయితే ఉంటుంది ఇప్పుడు వర్షాకాలంలో అయితే.
ఫస్ట్ గాడుండే గాడుండే
మూడోసారి అయింది ఇది ఈడ.
ఫస్ట్ ఏడుండే
ఫస్ట్ గాడ సెట్ కాడ ఉండే హౌజ్ పంట హౌజులు ఉండే హౌజులో ఉన్నదని ఒకసారి నాన్న మస్తు ఉండని చేస్తే మళ్ళీ గీడ మీదకి పెట్టింది కాంబు దగ్గర.
గట్టు కదా.
కాంబు తోట దీంతో లేవు ఇంకా
సగం తిన్నది.
మక్కిన్ మక్కిన్ తిను
తింటాయి మరి.
వీటికి బూర్లు అన్నీ పోయినాయి. ఏమి బూర్లు బూర్లు అన్నీ పోయినాయి.
అమ్మమ్మ మక్కిన్
అవి ఏంటి ఇవి ఇవి తోకలు అన్నీ పోయినాయి.
అమ్మ తెంకపోను పోతున్నాయి అన్నీ.
వర్షం పడ్డది కదా అందుకే పోతున్నాయి.
అమ్మమ్మ దగ్గర అమ్మ కాళ్ళ కింద పాముంది.
వరకు
వేషాలేకు
మమ్మీ పురుగులు ఉన్నాయి.
నేను కూడా భయం పడుతుంది చిన్నప్పుడు గివి పురుగులకి.
ఇలా వారిస్తున్నాడు
నాకు ఇప్పుడు నేను భయం పడతాను.
నాకు కూడా నట్టలు
కాదు నీ బిడ్డ ఇలా వారిస్తున్నాడు వచ్చి అమ్ములు గీ గీన్ని యాప చెట్టు కాడ.
అమ్మే ఇవి అప్పుడు గుర్రం తొక్కేసిన.
అబ్బా, నా ఇంటికి వీకిన ఇటు
ఏం కాదు.
పురుగులు
పెట్టు
మమ్మీ పట్టుకో, నేను కిందికి దిగుతా.
ఏమైంది
నన్ను ప్లీజ్ పట్టు.
గిట్లరా దేవుడి మీద పడతావు.
ఇవ్వని వాడి డ్రెస్ మీదకి ఆయన దేవుడి దగ్గరికి పోయావు.
ఇటు సైడ్ ఇటు సైడ్ రా, ఇట్లా రా.
ఆవు
పెట్టేసినావు సున్నం బొ బొట్టు.
ఏం అవసరం లేదు.
పెడతావు ఇది అడిగేస్తా మళ్ళీ బోట్.
ఉంచుకుంటాను కాబట్టి దాని ఇల్లు కాబట్టి
ఇల్లు ఇదే తోటనే పురుగులది. ఏది పురుగు?
నట్టలు
అప్పులేడు పుర్రు ఇక ఇక చిన్నది.
ఏదిరా పురుగు?
అప్లోడ్ పురుగట్ట నీకు అన్నీ తెలుసు మంచిగా.
అప్పలోడు గుర్రం.
అప్పుల గుర్రం అంటుంటేనే నేను అందుకే అలవాటు అయింది ఆమెకు.
కాదమ్మా ఇట్లా పెట్టనుంటివి
ఇట్లనే వయ్యాలి
చుక్కలు.
ఎల్లమ్మకు పెడతారట అట్లా, మైసమ్మకు పెట్టద్దట.
మైసమ్మకి ఇట్లనే వయ్యాలవ్వా.
అవునా?
ఇట్లనే పోయాలట మైసమ్మకు. అవి కుప్పల కుప్పలు ఉన్న దగ్గర వీడియో తీయాలి, ఒకటి వారిన దగ్గర కాదు. కుప్పల కుప్పలు
గప్పుడు ఫుల్ ఉంటుండే కానీ ఇప్పుడు మందులకి ఉన్నాయా?
మస్తున్నాయి అందులో మొక్కలు ఫుల్.
ఉంటాయి, మక్కలు ఉంటాయి.
అమ్మమ్మ కొబ్బరికాయ కొడతాను.
అమ్మమ్మ కొట్టాలి, నువ్వు చిన్నపిల్లలు కొట్టద్దు కొబ్బరికాయ.
మామయ్య కొడతాడు.
మొగలు కొట్టాలి మంచిగా. ఇంకా పూజలు మొగలు చేస్తేనే మంచిగా.
అరవ చేద్దాం.
ఇంటి ఇంటి యజమానులు చేయాలి.
ఇంకొకటి
ఇంటి యజమాని అమ్మమ్మ.
అవునా?
ఆరెత్తారా?
కొబ్బరికాయలు కొట్టడం తెలుస్తుంది.
అద్రిత్ అద్రిత్
మైసమ్మేలాగాని అట్లా చేస్తారా?
చేసినాం కదా, మాకు గట్టనే ఏదైనా ఒకటి మంచి అనిపించని చేస్తాం.
పైన పెట్టు అమ్మ,
ఇంకేదైనా కూడా లగం అయిపోయి ఇంకోళ్ళు ఉన్నారా?
పైన పెట్టు.
ఆ గోల
గులాబ్ పువ్వు అవుతుంది కదా, మంచిగా పెట్టు.
ఎంతసేపు ఎత్తారో
మూలాలు తొక్కేసి
వాళ్ళకు గిచ్చ గిచ్చది అంటాడు ఇక.
మిట్టు రెడ్డి మిట్టు రెడ్డి మిట్టు రెడ్డి
నాకు
అందరికి పెడతా.
దా దగ్గరికి రా.
నేను అంట.
అక్కడికి వచ్చి ఎవరు పెట్టారు, దగ్గరికి రావాలా.
అదే నవ్వుతాడు. అరే చక్కగా ఉంటుంది ఇట్లాంటికి.
దా లడ్డు,
ఇట్లా అబ్బా
మంచిగా ఉంటుంది లడ్డు కూడా. అది కుంకుమ మంచిగా ఉంది, అందుకే మంచిగా అంటుంది అందరికి.
మీకు ఒక్కదానికి మంచి అంటారు, అడ్డం అంటే
ఉంది ఉండని.
ఇంకా పెద్ద అయిపోతుంది మళ్ళీ.
ఏం కాదు.
ఇవే అన్ని లైట్ లేదు కానీ
అరే ఏంటికి కాదురా, అయ్యి బొట్టుది అంత
అత్తమ్మ నువ్వు మక్కెళ్ళీరు
నా కొట్టినాక ఇరిచి పెట్టేదమ్మా, అట్లేమన్నా ఏం కాదు.
ఇరుక్కుపోయింది.
మళ్ళీ ఏం మొత్తం దీని మీద పోసినావుగా.
అప్పుడు
పోసిందా ముట్టికి
చేతి అడ్డం పెట్టు. ఒరే ఎన్ని మూడురా.
నేను వేస్ట్.
చేతి వాళ్ళకి అంటే
జోజా మిట్టి జోజా
అప్పుడు
స్కూటీ లేదు.
పొలం కొడుకోయిన వచ్చు.
మిట్టు జయమొక్కు
దాని మీద కొన్ని నీళ్ళు చాలు కదా. కొబ్బరికాయ కొబ్బరికాయ మీద నీళ్ళు అవి బయట బయట
దేని మీద
గిలాస మంచిగా గడిగిల్లా.
కడిగింది కడిగింది
ఇక కొబ్బరికాయ కింద పెట్టకే,
కొట్టు
మొక్కు మంచిగా.
మంచిగా మొక్కు. ఎయ్ ఎయ్
గిలాసులు పోసి ఇట్లా ఆడికిడతాను.
నీ కాలు ఆడికి అందది తందమని చూస్తున్నావు కానీ
ఇట్లా పోయి కొన్ని పోయి ఇంకోసారి పోయి
ఈరాకి కొట్టు వాటిని ఇరితే ఏ షేప్ పడుతుంది పలుగుతుంది కూడా తెలియదు.
ఏంద్రా లడ్డు, లడ్డు ఏమన్నది తొట్ల వలిగిందా?
ఛీ.
నీళ్ళు ఇట్లా దండ అడికి పోసి మొక్కు,
మొక్కే కొట్టినా కానీ
మళ్ళా మొక్కలా?
మళ్ళా మొక్కు.
అలా నీ కాలు కింద కొంచెం కొడుకుంది తొక్కకు.
కొట్టినాక మొక్కరా మంచిగా ఉండను.
దీపం పోయి
అగ్గి పెట్టాడు పడేసి
నేను కూడా మొక్కుతా.
అందరు మొక్కుర్రు. అడికియ్యు అడికిచ్చిరా.
పోతానుడే మళ్ళీ మళ్ళీ ముట్టిస్తారు మరి.
కొద్దిసేపు అన్న ఉండండి రా, పెద్ద
మక్కిన ఎప్పుడు
ముక్కినాక
వాడు కొట్టినట్టే బిల్ల పిస్తున్నాడు.
నానా
అంతే ఇస్తారు ఓవర్ యాక్షన్.
ఆడు కొట్టుకోరా మంచిగా మొక్కు పాలు మొక్కడు.
మంచి పని రావద్దా? ఇక అత్తమ్మ
తాగురు మీరు తాగురు.
గిట్ల పోతున్నాడు.
అయితే చురుకటించుకునే మెల్ల మొక్కి
జోజా జోజా
పసుపు.
వీడియో ఇస్తలేదు బాబు.
అయ్యో మిట్టుగా అన్న, ఓ షర్ట్ షర్ట్ నేను
గట్టు పోయింది.
మంచి మొక్కిండు.
మర్చిపోయినా.
జోజా మటన్
కుదిరిపోయినాయి అప్పుడే.
మనల్ని చూసి మళ్ళీ తెచ్చుకోవటం
ఇలా maisamma తల్లికి పూజ చేసి అవన్నీ నైవేద్యంగా
మొదలే గిట్ల.
ఉండదు మేము కడుకో లోపలికి కడుకెళ్ళి ఎత్తుకోలేదు వీడు అద్దిగా
పెట్టామన్నమాట.
చలో
వాళ్ళంటే వాళ్ళు తీసుకో.
అన్నీ ముదిరిపోయినాయి.
భయం పడుతుంది. ఆ పిల్లలు పుర్రలు ఉన్నాయి. ఒకడు పురుగులు ఎన్ని ఉన్నాయి.
ఏటమ్మా ఎటు అంత లోపలికా? మో ఎంత హైట్ ఉన్నది ఇది, మనం ఇంట్లో కనిపిస్తలేము. ఎంత హైట్ ఉన్నది. ఇవ్వేనా బెండకాయ మస్తు పొడవైనాయి చెట్లు.
ఇట్లా కానీ వస్తే ఎవి పెట్టినా ఇండ్ల ఇండ్లని మంచిగా ఇంతే తైండే
వంకాయలు మంచిగానే ఉన్నాయి.
సూపర్ ఉన్నాయి. మొన్న వెళ్ళినాయి అమ్మమ్మ కన్నా కూడా రేపు అని బెండకాయలు నువ్వు వాడుకుంటే నువ్వు ఇసుకపో బెండకాయలు. వంకాయలు వద్దు కదా, నువ్వు తినవు కదా.
ఇట్లనేనా?
అట్లా.
లాతాయి ఇక్కడ పోలేకుంటే. ఏ అమ్మ చూడు పాపు, లాత ఉంటేరు లాత ఏరు ఆనేరు ఇక ఒకటి తాట.
ఇగో
అవి అవి ఐదు ఉన్నాయి కదా, ఒక్కొక్క ఐదు ఏరు అంతే. అవి గన్లేరు, అవి గన్లు పలసగా ఉన్నాయి.
ఇవన్నీ పెద్దగా ఉన్నాయి కదా.
గిట్టే వెనకకు గుల గుల అంటుంది గిటు. అవి తమ్ముడు వేసిండు మక్క.
గిటా
ఇంకా పచ్చడి కానత్తలేవా కిందికే
ఈడా కిందికా
సందులో పోయి ఈరంటే పచ్చడిది.
ఏదే గిదా గివ్వా
చాలు బగ్గిరకు అవి తినరు పీకరు.
అవి అయినాయి.
చాలుదా?
ఆడ ఆడున్నాయి తీసుకుపోను.
తీసుకోపోకుండా ఏం చేస్తావు, మందికి పెడతా.
అరే ఎట్లా పట్టినవే ఫోను. చాలు.
ఇప్పుడు వీడియో వస్తుంది. వచ్చిందా?
సో ఇదండి మా పల్లెటూర్లలో అయితే ఇలాగా పూజలు చేస్తాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. See you in the next video.